ందరికీ నమస్కారం స్వాగతం తెలుగులో రైస్ యొక్క సమావేశం జరుగుతూ ఆ సమావేశం సందర్భంగా సిఐటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావు గారు వచ్చారు నన్నదేశంలో సిఐటి జిల్లా అధ్యక్షుడు డే గోపాల్ గారు ఉపాధ్యక్షుడు బి వాసుదేవరావు గారు ఇరవై మూడవ తేదీ నేను బడ్జెట్ ప్రవేశపెట్టినది దీనిలో నిర్మలా సీతారామన్ గారు ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ రాష్ట్ర విభజన చట్టం అనే దాని గురించి మాట పొందుపరిచి ఒక కారాకరం రాసినారు అందులో సారాంశం పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతి రాజధాని అభివృద్ధికి అప్పు ఇప్పించడం తప్ప మిగిలినటువంటివన్నీ కూడా పోలవరం గురించి కానీ కడప స్టీల్ ప్లాంట్ కానీ రైల్వే జోన్ కానీ మిగిలినటువంటి వెనకబడినటువంటి జిల్లాల అభివృద్ధి విషయంలో కానీ స్పష్టమైనటువంటి ఏమీ లేదు అంటే ఈ రెండు ప్రభుత్వాలు రెండు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ బీహార్ గురించి బీహార్ వాళ్ళు కానీ మన అన్కండీషనల్ సపోర్ట్ ఆంధ్రప్రదేశ్ నుంచి బీజేపీ ప్రభుత్వానికి అందుతున్నది అందుకని దీని గురించి స్పెషల్ స్టేటస్ గురించి ఏమాత్రం ప్రస్తావన లేదు మాట్లాడడం అనేటువంటి లేదు స్పెషల్ స్టేటస్ ఉంటేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవుతుంది దీనివల్లనే తొంభై శాతం పనులు మినహాయింపు అవుతాయి ఇది అత్యంత కీలకమైంది దీన్ని వదిలిపెట్టడం అనేది రాష్ట్ర అభివృద్ధికి తీరినటువంటి నష్టం చెప్పినటువంటి మాటల్లో ఆచరణ ఏవి కూడా పరిపూర్చేటువంటి విషయాలు ఏమి లేవు కేవలం మాట మాత్రమే మనకు ఉపయోగపడదు అంతే తప్ప ఏ విధంగా కూడా అభివృద్ధికి తోడ్పడేటువంటి అంశాలు లేకపోవడం ఈ బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి తీవ్ర నిరాశ కల్పించింది ప్రజానీకానికి నష్టం కల్పించింది ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ గురించి ఒక్క మేము దీన్ని ప్రైవేటీకరణ ఉత్తర్వులను ఉపసంహరించుకుంటున్నాం అని ఒక్క మాట చెప్పచ్చు వాళ్ళు ఏం చెయ్యక్కర్ల డబ్బులు ఇవ్వక్కర్ల కానీ అది కూడా చెప్పలే అంటే కుమారస్వామి గారు వచ్చి కేంద్ర స్టీల్ శాఖ మంత్రి ఇక్కడ మీ శ్రీనివాస్ వర్మ గారు కూడా వచ్చి అక్కడ చెప్పిన మాటకి బడ్జెట్లో దాని మీద ఎటువంటి స్పందన అనేది లేకపోవడం కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరి ఏమిటనేటువంటి ఇప్పటికైనా స్పష్టంగా చెప్పాలి కానీ తెలంగాణకు సంబంధించి సింగరేణి గనులు ఆక్షణ వేయకూడదు అని అక్కడ కాంగ్రెస్ వ్యతిరేకించింది బీఆర్ఎస్ వ్యతిరేకించింది కిషన్ రెడ్డి మేము ఆక్షన్ వేయడం లేదు ప్రైవేట్ చేయడం లేదని చెప్పేసి పాటించలేదు ఆంధ్రప్రదేశ్ తరఫున అడిగేవాళ్ళు లేరు పార్లమెంట్లో ఇది తీవ్రమైనటువంటి నష్టం తెలుగుదేశం అధికారంలో ఇప్పుడున్న ప్రభుత్వం కానీ గతంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కానీ రెండు ఆంధ్రప్రదేశ్ గురించి పార్లమెంట్లో ఇప్పుడు నోరెత్తడం వల్ల అడగడం వల్ల ప్రశ్నించడం వల్ల అందుకని ఆంధ్రప్రదేశ్ అయితే నష్టం జరుగుతుంది మనం అడగకుండా పోట్లాడకుండా కేంద్ర ప్రభుత్వం ఏది ఇవ్వదు అది చేతగానంతకాలం రాష్ట్రానికి విభజన తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా తీవ్రమైనటువంటి నష్టం కోల్పోతున్నాం ఒక ఇరవై ఏళ్ళు మనం వెనక్కి వెళ్ళిపోయాం ఇప్పటికీ ఎప్పటికైనా కూడా సరైనటువంటి నిర్ణయాలు కానీ ఈ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తీసుకోకపోతే రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ మరింత నష్టం జరుగుతుంది ఘోరమైనటువంటి అన్యాయం జరుగుతుందని ప్రజానీకం గుర్తించాలి అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటిది రాష్ట్ర ప్రభుత్వం కార్మిక వర్గం విషయంలో కేంద్రం ఏది చెప్తే అది చేస్తున్నారు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే యజమానుల పక్షాన్ని ఉండడం ఇది కార్పొరేట్ కేంద్రంలో ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ ప్రభుత్వం ఒక్కొక్కరులో కూడా కార్పొరేట్కి ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చారు కానీ ప్రజల మీద భారాలు వేశారు అన్ని విషయాలు అది ఎవరు చెల్లిస్తారు ప్రజల మీద భారత్ ఉద్యోగుల యొక్క ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏ రాయితీలు రాలేదు కార్మిక వర్గానికి ఒక్కో ఉపయోగం అనేటువంటిది లేదు కార్పొరేట్లకు మాత్రం అనేక రకాలుగా మిలు కల్పించేటువంటి విషయాలు అనేక ఉన్నాయి భవిష్యత్తులో కూడా వాళ్ళకి రాయితీలు కొనసాగించడం పదిహేడు లక్షల కోట్లు ఈ పది సంవత్సరాల్లో పదిహేడు లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్లకు రాయితీలు ఇచ్చారు ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి పద్ధతులు అతాయి అదాని అంబానీలకి మేలు చేకూర్చే పద్ధతిలో మన రాష్ట్రంలో ఉన్న గంగవరం ఫోర్టు అదానికి అప్పచెప్పారు కృష్ణపట్నం పోర్టు అదానికి అప్పజెప్పారు రాష్ట్రాన్ని వాళ్ళు కట్టబెట్టేటువంటి పద్ధతులు ఎవరున్న అధికారంలో బీజేపీకి అనుకూలంగా ఉండడం అనేది ఈరోజు రాష్ట్రానికి చేరినటువంటి నష్టకరం అలాగే రెండు వేల ఒకటి నుంచి ఈరోజు వరకు కూడా మినిమం వేజెస్ అనేటువంటి మాత్రం వైస్పిల్ వర్కర్సే కాదు రాష్ట్రంలో యాభై లక్షల మంది కానీ అది షాప్స్ కానీ హోటల్స్ కానీ రైస్ మిల్స్ కానీ ఆయిల్ మిల్స్ కానీ అలాగే కెమికల్ ఫ్యాక్టరీస్ కానీ ఏ ఒక్క షెడ్యూల్డ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఏ ఒక్క దానికి కూడా మార్పు అనేటువంటి చేయలేదు అందువల్ల కార్మిక వర్గం నిజవేతనాలు అనేవి పడిపోతున్నాయి వాడికి ఏ రకంగా కూడా కనీసం కష్టపడేటువంటి వాడికి మేలు చేకూర్చేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు సర్వదా సంపదని సృష్టించే కార్మిక వర్గం శ్రామిక వర్గం అటువంటి సంపదను సృష్టించే కార్మిక వర్గానికి ఒక్క అంశంలోనైనా రాష్ట్ర ప్రభుత్వం చెప్పండి అధికారంలో వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఉద్యోగులను తొలగించి వేధించడం జరిగింది ఇప్పుడు ఈ ప్రభుత్వం వేధించడం జరుగుతుంది ఏ జిల్లాలోనైనా ఎక్కువ తక్కువలు ఉన్నాయి ఏ జిల్లాలోనైనా ఏ జిల్లా మంత్రి అయినా మా జిల్లాలో వేధింపు జరగలేదని చెప్పి చెప్పను అన్ని చోట్ల మీ మీరు ఇన్నేళ్ళు ఉద్యోగాలు చేశారు మీ వాళ్ళు మీరు మానేయాలి మేము వస్తాం ఇది ఎక్కడ సిద్ధాంతం అండి తప్పు ఇది సర్వీస్ అరవై అరవై నుంచి అరవై రెండు పెంచాలి కానీ సర్వీసులో ఉన్న వాళ్ళని అంగన్వాడీ వర్గాలు దొరికించడం ఆశా వర్గాలు దొరికించడం మధ్యాహ్నం భోజన కార్మికులు దొరికించడం ఆర్టీలను తొలగించడం ఈ విధంగా మా మనుషులు వేసుకుంటాం అని చెప్పడం అనేటువంటిది వాళ్ళకి అసలు ఏమైనా ఈ దేశంలో చట్టాలు తెలుసా లేదని అడుగుతాం వేధింపులు అనేటువంటి మానేయాలి వేధింపుల పద్ధతి అనేటువంటి సరైనటువంటిది కాదు అందుకని అది ఉద్యోగులనే కానీ లేదా ఇంకో రూపంలో కానీ ఇంకో రూపంలో కానీ వేధించేటువంటి పద్ధతి ఎవరు చేసినా దాన్ని మేము వ్యతిరేకిస్తాం ఆ వేధింపులు మానేసి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాడు కొనసాగించేటువంటి పద్ధతి అని ఖచ్చితంగా అమలు చేయాలని సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం కార్మిక వర్గం యొక్క హక్కుల కోసం పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం అంగన్వాడీ అగ్రిమెంట్ జరిగింది అగ్రిమెంట్ని ప్రభుత్వం జూలై లో చర్చలు అనేటువంటి జరిపి వాళ్ళు జీతభత్యాలు పెంచాలి కానీ దాని గురించి ఇంతవరకు ఏమి మాట్లాడడం లేదు దాని గురించి ప్రస్తావన అనేటువంటి చేయడం లేదు కార్మిక వర్గానికి సంబంధించిన ఏ ఒక్క విషయంలో కూడా ఇంతవరకు ప్రభుత్వం నోరెత్తి మాట్లాడకపోవడం అనేటువంటి సరైనది కాదు కష్టపడేటువంటి వాళ్ళకి శ్రామికులకి కార్మిక వర్గానికి ఖచ్చితంగా వాళ్ళ జీతభత్యాలు అనేటువంటిది వారికి వేరే ఆదాయమే ఉండదు శ్రమ తమ లెక్కలను అమ్ముకొని కష్టపడతారు కష్టపడేటువంటి కష్టడీవులకి న్యాయం చేయడానికి ప్రభుత్వం ముందుకు రాకపోతే ఖచ్చితంగా ఇప్పుడు ఎంత పట్టుదలగైతే ఈ ప్రభుత్వాన్ని గెలిపించారో అంత తీవ్రంగా వ్యతిరేకత ఆందోళన ఉద్యమాలు అనేటువంటి తప్పదని తెలియజేస్తుంది